గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే జాబ్ క్యాలెండర్ రీషెడ్యూల్ సంబంధించినటువంటి విడుదల సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది అండి. సో ఇప్పుడు చూడొచ్చు సార్, ఇక్కడ మనకు ఎల్ వెంకటరామరెడ్డి సార్ గారు సో ఇక్కడ పోస్ట్ చేయడం జరిగింది. ఏంటంటే so after filling fifty six thousand post in various department since coming to power in December two thousand twenty three C M Revanth Anumula ఇక్కడ government in Telangana has initiated the process to fill thirty thousand post. Finance department initiated the process of the determining the new roster points to extend the reservation based on the new new S C sub categorizations. ఇక్కడ చూడొచ్చు సార్, మనకు దీనివల్ల మనకు క్లియర్గా తెలిసిందే తెలుస్తున్నది ఏంటిదంటే ముప్పై వేల పోస్టులకు ఉద్యోగాలకు సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ రిలీజ్ అవుతుంది అనేసి మనకు క్లియర్ కట్గా తెలుస్తుంది. ఇక్కడ చూడొచ్చు. అదేవిధంగా పవర్ సెక్టర్ సంబంధించినటువంటి ఉద్యోగాల్లో కూడా మొన్ననే మనకు రీసెంట్గా అప్డేట్ వచ్చింది. జేఎల్ఎం అయినా సరే అటు ఎస్పీడీసీఎల్ ఇటు ఎన్పిడిసిఎల్ సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి అప్డేట్ కూడా రావడం జరిగింది. అదేవిధంగా కొత్త రోస్టర్ విధానం తయారు చేసి ఎస్సీ సబ్ కేటగరైజేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ ఎస్సీ సబ్ కేటగరైజేషన్స్ ప్రకారము ఏదైతే ఆ రిజర్వేషన్స్ ఏదైతే ఉన్నాయో అవి రోస్టర్స్ తయారు చేస్తున్నామనేసి ఇక్కడ ప్రకటన చేయడం జరిగిందండి. మొత్తానికైతే తెలంగాణలో జాబ్ క్యాలెండర్ మళ్ళీ రీషెడ్యూల్ చేయడం జరుగుతుంది. అవి మనకు స్థానిక సంస్థల ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో ఆ స్థానిక సంస్థల ఎలక్షన్ సంబంధించినటువంటి అప్డేట్ కూడా రావడం జరిగింది ఈరోజు సెప్టెంబర్ ముప్పై ఒకటి తారీఖున. సో ఈ ఎండ్ ఈ తారీఖు వరకు మీరు ఈ స్థానిక సంస్థల ఎలక్షన్స్ను నిర్వహించుకోవచ్చు అనేసి హైకోర్టు చెప్పడం జరిగిందండి. సో మొత్తానికైతే మనం మనకు అక్టోబర్ నుంచి అయినా దీనికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి సో మీకు ఉన్న టైమింగ్ జస్ట్ త్రీ ఫోర్ మంత్సే అండి. ఈ త్రీ ఫోర్ మంత్స్ కనుక మీరు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకుంటే, మంచిగా స్వీకరించుకున్నట్లయితే, మంచిగా చదువుకున్నట్లయితే మీరు రాబోయే ఉద్యోగాలకు మంచిగా పర్ఫార్మెన్స్ ఇచ్చి ఆ నోటిఫికేషన్లో విజేతలు కావచ్చు. ఖచ్చితంగా అయితే నోటిఫికేషన్ అయితే యథావిధిగా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా ఉన్నది. ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ రోస్టర్ ఏదైతే ఉన్నదో ఆ రోస్టర్ కూడా ఇప్పుడు క్లియర్గా అవుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి అప్డేట్ రాగానే నేను వీడియో చేసి మళ్ళీ మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉన్నాను. సో ఎస్సీ రిజర్వేషన్ కేటగిరీ సంబంధించినటువంటి వర్గీకరణ తర్వాత డిలే అయినటువంటి జాబ్ క్యాలెండర్ మళ్ళీ అక్టోబర్లో రావాల్సి ఉంటుందన్నమాట. గతంలోనే అక్టోబర్లోనే డిలే అయింది.
ఏదైతే ఎస్సీ వర్గీకరణ కారణంగా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అక్టోబర్లోనే రాబోతుంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. మళ్ళీ మీరు రెండు వేల ఇరవై ఆరు కల్లా దీనికి సంబంధించినటువంటి మొత్తం కూడా భర్తీ అనేది కంప్లీట్ అవ్వబోతుంది. సో ఏది ఏదైనా సరే ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే చాలా ఎక్కువగా అంటే దాదాపు ముప్పై వేల ఉద్యోగాల పోస్టులు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిలో ఉంచుకోండి. ఇంకో అప్డేట్ ఏంటిదంటే తెలంగాణలో వేరే సెక్టర్లో ఇక మనకు లైబ్రరీకి సంబంధించిన సరే, గ్రూప్స్ సంబంధించినటువంటి, అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి పోస్టులు, అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇవన్నీ కూడా పోస్టులు మనకు దాదాపుగా రాబోతున్నాయి కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేసుకున్నట్లయితే మంచిగా ఉద్యోగాలు సాధిస్తారు. ఇదే అండి ఈరోజు వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.